అన్డివైడెడ్ ఇండియాకి first prime minister Netaji Subhash Chandrabose అని చెప్తారు. ఆయననే ఫస్ట్ కరెన్సీని తీసుకొచ్చారు, ఫ్లాగ్ తీసుకొచ్చారు, ఇవన్నీ అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ, ఇవాళ దాకా జరగలేదు, ఒక పొలిటికల్ లీడర్ని ఒక కాంటినెంట్ నుంచి ఇంకొక కాంటినెంట్కి ఒక సబ్మెరీన్లో తీసుకెళ్లారు. అది కూడా పెద్ద ఒక story, and that was only Subhash Chandrabose. హిట్లర్తో మాట్లాడడం, ముసలోనితో మాట్లాడడం, జాపనీస్తో మాట్లాడడం, ఇదంతా కేపబిలిటీ సుభాష్ చంద్రబోస్. ఇక్కడ ఉంటే గొడవ చేస్తాడని చెప్పి యూరోప్కి కంపల్సరీ 1933లో పంపించేశారు. యూరోప్లో జరిగిన మిలిటరీ అప్హీవల్స్తోని, మిలిటరీ స్ట్రెంగ్త్తోని, లేకుంటే వైలెన్స్తోనే చాలా మటుకు కంట్రీస్కి ఫ్రీడమ్ వచ్చింది. మనం కూడా అది చేయాల్సింది. మనం ఈ నాన్ వైలెన్స్ గీల్ వైలెన్స్ చెప్పుకుని మనకి రాదు. బ్రిటిష్ ఆర్మీని కొట్టాలి. వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్ అదొకటే, ఏది? వైలెన్స్. బోస్ గారిని ఒక హౌస్ అరెస్ట్లో ఉంచుకున్నారు. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ సర్టిఫికేట్, నాకు కాంగ్రెస్తో సంబంధం లేదని చెప్పేసి వెళ్ళిపోయారు బయటికి. అక్కడి నుంచి సుభాష్ చంద్రబోస్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎట్లయితున్నారని చెప్పి ఒక కథ మొదలైంది.